నిర్మల్ జిల్లా కేంద్రంలోని ట్రాఫిక్ సమస్య తగ్గించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల తెలిపారు. పాత బస్టాండ్, కొత్త బస్టాండ్, వివేకానంద చౌక్ ప్రాంతాల్లోని జానకి షర్మిల నడుచుకుంటూ తిరిగారు. ట్రాఫిక్ సమస్యను పరిశీలించారు. రోడ్లపైకి తోపుడు బండ్లు తీసుకురావడంతో ట్రాఫిక్ సమస్య మరింత పెరిగిపోతుందన్నారు. కొద్ది రోజుల్లో ట్రాఫిక్కి అంతరాయం ఏర్పడకుండా ప్రత్యేకంగా ఆటో స్టాండ్లు, తోపుడు బండ్లు పెట్టుకునేందుకు అనువైన స్థలాన్ని ఏర్పాటు చేసే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు.
నిర్మల్కి ఎక్కువ ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చేది ఈ చౌరస్తా, this is Mancherial sir, Mayuri junction and అది బస్ స్టాండ్ జంక్షన్. ఈ రెండు ఏరియాస్ వల్లే ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది. సో కొన్ని ప్రదేశాలు గుర్తించాము. ఈ ఆటోల పార్కింగ్ ఎక్కడ చేయించాలి, లేదా ఈ తోపుడు బండ్లు ఎక్కడ పెట్టాలి, ఆ రోడ్డు మీదకి ఎక్కువ ఎక్స్పాండ్ అయిన షాప్స్ కూడా వాళ్ళకి వార్నింగ్ చేయడం జరిగింది. వన్ డేలో అవన్నీ కూడా వెనక్కి పెట్టుకొని ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా చేయాలని చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ మీటింగ్ ఏఎస్పీ గారు, తర్వాత మన టౌన్ ఇన్స్పెక్టర్ కలిపి వాళ్ళని డిఫరెంట్ అంటే ఆటో ఓనర్స్ ఒక రోజు, షాప్ కీపర్స్ ఒక రోజు డిఫరెంట్ డిఫరెంట్గా పిలిచి వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేసి మళ్ళీ విత్ ఇన్ ఒక 2-3 మంత్స్లో ట్రాఫిక్ రెగ్యులరైజ్ చేయాలని భావిస్తున్నాను.